BKPLD న్యూస్కి స్వాగతం. గ్రూప్ 1లో డీఎస్పీగా ఎంపికైన వెంకట నవీన పెండ్యాలను ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు అభినందించారు. ప్రకాశం జిల్లా ఒంగోలులోని కమ్మపాలెంలో డీఎస్పీగా ఎంపికైన నవీన ఇంటికి ఎమ్మెల్యే స్వయంగా వెళ్లి ఆ యువతిని అభినందించారు. డీఎస్పీగా ఎంపిక కావడానికి ప్రోత్సహించిన నవీన తల్లిదండ్రులు రామకోటేశ్వరరావు, మాధవిలను ఎమ్మెల్యే ప్రత్యేకంగా అభినందించారు. చిన్న వయసులో పెద్ద పోస్టు సాధించావని, సంపద కోసం కాకుండా సమాజానికి ఉపయోగపడే విధంగా పనిచేయాలని సూచించారు. నవీనను ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు పుష్పగుచ్చం అందజేసి, శాలువా కప్పి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత, ఉడా చైర్మన్ షేక్ రియాజ్, ఒంగోలు వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కామేపల్లి శ్రీనివాసరావు, టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి కొఠారి నాగేశ్వరరావు, నగర అధ్యక్షుడు బండారు మదన్, డివిజన్ కార్పొరేటర్ దాచర్ల రమణయ్య, డివిజన్ నాయకుడు తిరుపతిరావు తదితరులు ఉన్నారు. బంధుమిత్రులు కూడా పెద్ద సంఖ్యలో నవీన ఇంటికి వచ్చి ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం నవీన మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్యే జనార్దన్ రావు తనకు ఎంతో విలువైన సలహాలు ఇచ్చారని, వాటిని జీవితాంతం అనుసరిస్తానని చెప్పారు. డీఎస్పీ పోస్టు వస్తుందని తాను ఊహించలేదని, ఈ పోస్టు రావడం ద్వారా చాలా సంతోషంగా ఉందన్నారు. తన ఫ్యామిలీలో యూనిఫామ్ సర్వీసు చేయబోతున్న తొలి మహిళగా ఉండటం చాలా గర్వకారణంగా ఉందన్నారు. ఒంగోలు 2 టౌన్ సీఐ మేడా శ్రీనివాసరావు నుండి తొలి సెల్యూట్ అందుకోవడం తన జీవితాంతం గుర్తుంటుందని నవీన సంతోషంగా చెప్పారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వెంకట నవీన పెండ్యాల. రీసెంట్గా వచ్చిన గ్రూప్ 1 రిజల్ట్స్లో నేను DSPగా సెలెక్ట్ అయ్యాను. అందుకోసమని ఈరోజు మన ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు ఇంటికి వచ్చి నాకు అభినందన చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉందండి. ఈ జర్నీలో నాకు హెల్ప్ఫుల్ అయ్యే చాలా సూచనలు కూడా ఇచ్చారు. మంచి పేరు తెచ్చుకోవడమే అన్నిటికంటే ఇంపార్టెంట్, హానెస్ట్గా ఉండు అనే ఒక వాల్యుబుల్ సజెషన్ ఇచ్చారు. లైఫ్ లాంగ్ ఫాలో అవుదాం అనుకుంటున్నాను నేను దాన్ని.
దాంతోపాటు రియాజ్ గారు, మన మేయర్ మ్యామ్ కూడా వచ్చారు. మ్యామ్ అయితే స్పెషల్లీ విమెన్ ఇట్లాంటి ఫీల్డ్స్లో ఎట్లా ఉండాలి, ఎట్లా ముందుకెళ్ళాలి అని చెప్పారు. చాలా యూస్ఫుల్ అయ్యే సజెషన్స్ అవన్నీ. దాంతోపాటు ఈ జర్నీలో నాకు ఎప్పుడు వెంటున్న అమ్మ నాన్నకి నేను thanks చెప్దాం అనుకుంటున్నాను. చాలా సపోర్ట్ ఇచ్చినారు. So thank you.
అమ్మ, మీరు దీని
DSP వచ్చిద్ది అని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదండి. కాన్ఫిడెంట్ అయితే ఉన్నాను, బాగా చేశాను లాస్ట్ టైంతో పోలిస్తే అని. సో DSP రావడం అనేది ఒక ప్లెజెంట్ సర్ప్రైజ్ అండి.
అంటే మీ ఫ్యామిలీలో ఎవరైనా ఉన్నారమ్మా ఇలా యూనిఫామ్ సర్వీసెస్?
లేదండి. లేదు, యూనిఫామ్ సర్వీసెస్లో ఎవరు లేరు. ఆల్మోస్ట్ ఫస్ట్. మా తాతగారు మాత్రం మిలిటరీలో వర్క్ చేశారు. పోలీస్ డిపార్ట్మెంట్ అయితే నేనే ఫస్ట్ అండి.
నెక్స్ట్ ఎలా ఉండబోతుంది మీ లైఫ్?
ఒక్కటైతే అనుకుంటున్నానండి, ఆనెస్ట్గా జనాల కోసం సర్వ్ చేద్దామని అనుకుంటున్నాను. నాకు చేతన అయినంత సహాయము చేద్దాము అని. That is my goal right now.
Feeling?
లైఫ్లో ఫస్ట్ సెల్యూట్ అండి నాకు. లైఫ్ లాంగ్ గుర్తుండిపోయింది నాకు. చాలా హ్యాపీగా ఉంది.
ఓకే, thank you అమ్మా.
Thank you so much అండి.
మీరు.